విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ఉపసంహరించుకోవాలని కోరుతూ వామపక్షాల ఆధ్వర్యంలో చినకాకాని సిపిఐ కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు చిన్ని తిరుపతయ్య, ఈమని అప్పారావు, జాలాది జాన్బాబు, యార్లగడ్డ వెంకటేశ్వరరావు, భీమిరెడ్డి కోటేశ్వరి, గండికోట బాబు వరప్రసాద్, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రజావేదిక ఆధ్వర్యంలో చినకాకాని గ్రామంలో రౌండ్ టేబుల్ సమావేశం స్మార్ట్ మీటర్లు బిగించడానికి వ్యతిరేకంగా సర్ఛార్జీల్ని ఎత్తేయాలని, అలాగే తదితర డిమాండ్లతో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుపుకుంటా ఉన్నాం. ఈనాడు ఎన్డీఏ గవర్నమెంటు అదానీతో గత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలని అమలు చేస్తూ ప్రజల మీద పెనుభారం మోపుతున్నటువంటి స్మార్ట్ మీటర్లని బిగించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తూ ఉంది, కొన్ని చోట్ల బిగిస్తూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఇచ్చిన వాగ్దానాలను విస్మరించి ప్రజలకు పెనుభారంగా ఉండే ఈ స్మార్ట్ మీటర్లు, కరెంటు, అధిక ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు నానాటికి పెరిగిపోయి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ కరెంటు బిల్లులు కట్టాలంటే చాలా కష్టసాధ్యమవుతున్న పరిస్థితుల్లో ప్రజావేదిక ఆధ్వర్యం ద్వారా ప్రజల్లోకి ఈ స్మార్ట్ మీటర్లు ఎలా ఉపయోగపడుతున్నాయి, ప్రజలకి ఎలా భారం అవుతున్నాయి అనే దాని మీద మేము ప్రచారం చేసి ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి మరి ఈ ప్రజావేదిక ద్వారాగా ప్రజా సంఘాలందరూ కూడా గ్రామాల్లో పర్యటించి ప్రజల్ని కలిసి మరి ఆ మీటర్లు బిగించుకోవద్దని చెప్పేసి నిరసన తెలియజేయాలని చెప్పి వ్యక్తిగత అర్జీల ద్వారా అలాగే గ్రూప్ సమావేశాల ద్వారా ప్రభుత్వానికి మేము నిరసన కార్యక్రమం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వాలు ప్రైవేటుకి దారాతత్వం చేస్తూ ప్రైవేటీకరణని ప్రోత్సహిస్తూ ప్రజలపై పెనుభారాలు మోపుతున్న ఈ ప్రభుత్వాలు మరి వెంటనే ఈ ప్రజలకి ఆమోదయోగ్యం కాని వాటినన్నింటిని కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారాగా మేము ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాం. జూలై 7వ తారీఖున పెద్ద ఎత్తున ఏడీ గారి ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమాలు.
మరి అలాగే ఈరోజు గతంలో యుగకాలం సందర్భంగా మన ఎమ్మెల్యే అయినటువంటి మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు యుగకాలం సందర్భంగా రైతులకి మోటార్లకి మీటర్లు పెడితే పగలగొట్టండి, తెలుగుదేశం అండగా ఉంటుందని అన్నాడు. మరి ఈనాడు అధికారానికి వచ్చిన తర్వాత గృహాలకు కూడా బిగిస్తుంటే మరి నోరు మెదపని పరిస్థితి. మరి ఇప్పుడు మీరు కూడా అదానీ దగ్గర ఏమన్నా ముడుపులు తీసుకున్నారా? జనానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు ఆనాడు అన్నారు అదానీ దగ్గర ముడుపులు తీసుకున్నారా జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఇప్పుడు మీరు తీసుకొని ఈ మీటర్లను కొనసాగిస్తున్నారా అని మేము అడుగుతున్నాం. అలాగే జనం దగ్గర విద్యుత్ ఛార్జీల పేరుతో అనేక రూపాల్లో ట్రూ అప్ ఛార్జీలు, ఇంధనపు సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల మీద భారాలు వేస్తున్నారు. ఈ భారాలు కూడా తగ్గిస్తా అన్నారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి భారాలు వేస్తున్నారని మీ ఊరు వారా బాధుడే బాధుడు అని అన్నారు. కానీ ఈరోజు మీరు వేస్తున్న బాధుడు ఏంది? మరి ఏమనాలి మిమ్మల్ని? మీ అధికారంకి వచ్చేటప్పుడు ఏం చెప్పారు? ఇవన్నీ మేము తగ్గిస్తాము అని వాగ్దానాలు చేసి వచ్చారు. మరి తగ్గికోకుండా మీరు ఇలా ప్రజల మీద భారాలు వేస్తున్నారు. దానికి తోడు స్మార్ట్ మీటర్ల పేరుతో జనం మీద అదనపు భారాలు వేస్తున్నారు. ఈ భారాలను ప్రజల్ని వ్యతిరేకించాలని కోరుకుంటూ, అలాగే mangalagiri ప్రాంతంలో రేపు 7వ తేదీన ఈ విద్యుత్ మీటర్లకి వ్యతిరేకంగా ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాల్లో కూడా విద్యుత్ వినియోగదారులు అలాగే స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా జరిగే ధర్నాలో ప్రజలందరూ భాగస్వాములయ్యి.